సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడదామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం లేదు అక్కడ ఎపిసోడ్లో. అసలు ఎపిసోడ్ మొత్తం ఏం చేసిర్రు, అది ఏదో ఒక స్టెప్స్ పైన అందరి ఫొటోస్ అక్కడ పెట్టి ఎవరు టాప్లో ఉన్నారు అంటే ఎవరు విన్నర్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు, ఎవరు ఎగ్జిట్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు, ఇది ఒక్కటే దాన్ని మొత్తం లాగుతూ ఎపిసోడ్ అంతా తీసిళ్ళు. అరే సండే ఫండే అంటే ఎంత ఎంటర్టైన్మెంట్ ఉండాలి అసలు. కనీసం ఆ జనాలు చూసే వాళ్ళకి కూడా మరీ బోర్ కొట్టింది. అరే 1 అవర్ ఇంతసేపు ఒకటే గేమ్ తీసుకొని ల్యాగ్ చేస్తూ ఆడడం అవసరమా అని చెప్పి. నిన్న నాకు తెలిసి కంటెంట్ వీళ్ళకి ఏం దొరకలేదేమో, లేదంటే ఎవరు సెలబ్రిటీస్ డేట్స్ ఇవ్వలేదేమో నిన్న రావడానికి సండే ఎపిసోడ్ కోసం. సో అసలు ఏముంది, ఏం లేదు అక్కడ. మాట్లాడదామన్నా నేను ఏమన్నా చెప్దామన్నా కూడా ఏం లేదు. ఇంకా వీక్ అంతా జరిగిన కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకోవాలి మనం అంతే. జరిగిన టాస్క్లు, జరిగిన ఈ గేమ్స్ అవైతే ఉన్నాయి కదా, వాటి గురించి మాట్లాడాలి. ఎవరి పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంది, ఎవరి పర్ఫార్మెన్స్ లోగా ఉంది అని ఒకసారి డిస్కస్ చేసుకుందాం అంతే. ఇంకా దానికి మించి నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడడానికి అయితే నాకు తెలిసి ఎక్కువగా ఏం లేదు, ఉన్నదాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను అంతే. ఇంకా సో ఫస్ట్ ఇంకా నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు పర్సనల్గా ఏమనిపిస్తుందంటే, నాగార్జున అవ్వచ్చు, బిగ్ బాస్ టీం అవ్వచ్చు, ఫుల్గా తనుజాకి సపోర్ట్ చేయడానికి మాత్రమే ఈ బిగ్ బాస్ సీజన్ 9 పెట్టుకున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న చూడండి, సుమన్ శెట్టి బాగా ఆడాడని చెప్పి మొన్న చూపించారు. బట్ అయినప్పటికీ కూడా అక్కడ వచ్చినటువంటి ఆడియన్స్ అందరితోటి కూడా తనుజ అంటే నాకు ఇష్టం, తనుజ అంటే నాకు ఇష్టం అంటే తనుజాకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే ఎక్కువ తీసుకొచ్చారు. నిన్న సండే ఎపిసోడ్లో కూడా ఏం చేశారు, తనుజ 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 అని చెప్పి అందరితోని తనుజ గురించి చెప్పించారు. అండ్ దాని తర్వాత నాగార్జున ఏమన్నాడు మళ్ళీ, ఓ ఏంటి తనుజకి నిన్న కూడా అందరూ తనుజ తనుజ అన్నారు అని చెప్పి నిన్న కూడా అన్నాడు. సో ఏంటి మొత్తంగా అయితే ఇంకా తనుజాకి సపోర్ట్ చేస్తున్నారని డైరెక్ట్గా అర్థమైపోతుంది ఆడియన్స్కి, ఇండైరెక్ట్గా కూడా కాదు. సో ఇది ఎందుకంటే మీరు జనరల్గా గమనించండి, అంటే ఏదో పుష్ చేద్దాం అన్న వేలో నాగార్జున అంటే తనుజాని పుష్ చేద్దాం, నేను మాట్లాడితే ఇంకా ఎక్కువ తనుజాకి పేరు వినిపిస్తుంది జనాలల్లో, వాళ్ళు ఎక్కువ ఓట్స్ వేస్తారు అన్నట్టు చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు 90% నేను చెప్తున్నా, బిగ్ బాస్ సీజన్ 9లో విన్నర్ ఖచ్చితంగా తనుజాని చేస్తారు. తనుజాని చేసి ఫస్ట్ లేడీ విన్నరు తనుజ అని చెప్పి వాళ్ళు చెప్తారు, అట్లనే చూపిస్తారు, అట్లనే చేస్తారు నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే హౌస్లో తనుజ కంటే బెటర్ గేమ్ ఆడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే దివ్య చాలా బాగా ఆడుతుంది గేమ్. మీరు ఏమంటారు, ఓన్లీ లేడీస్లోనే చూసుకున్నా కూడా దివ్య చాలా బాగా ఆడుతుంది. ఫిజికల్ కావచ్చు, మెంటల్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా బాగా ఆడుతుంది. అండ్ ఇంకొక సింపతి తనుజ పైన ఏముందంటే, అరే ఏదైనా చేద్దాం అనుకుంటే లాస్ట్ వరకు వెళ్ళి ఆగిపోతుంది కదా అని తనుజాకి సింపతి ఉంది. అండ్ దివ్యకి నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ ఎక్కడైందంటే, మొన్న జరిగినటువంటి క్యాప్టెన్సీ కంటెండర్ పోటీల్లో క్యాప్టెన్ అవ్వడానికి ఆ పోటీ జరుగుతున్నప్పుడు లాస్ట్ ట్రైన్ టాస్క్ ఏదైతే ఉందో దాంట్లో దివ్య వెళ్ళి కూర్చుంది కదా. సో కళ్యాణ్ కూర్చుంటే ఇమాన్యుయల్ తీసేసేవాడు, దివ్య కూర్చుంది కాబట్టి తనుజని తీసేశాడు కదా, తీసేసింది తనుజని దివ్య. సో అక్కడ ఏంటంటే ఫుల్ ఆఫ్ నెగిటివిటీ స్ప్రెడ్ అయింది దివ్య పైన. అండ్ దాని తర్వాత అదే నెగిటివిటీ పోర్ట్రే చేయడానికి నిన్న నాగార్జున కూడా దాని గురించే ఎక్కువసేపు డిస్కస్ చేసి అట్లా చేయకూడదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా, అది ఇది అది డిస్కస్ చేసి మళ్ళీ లాస్ట్లో ఏం చెప్పాడు, దివ్య చేసింది కరెక్టే, బట్ ఏంటంటే ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట పోగొట్టుకోకుండా చేయాలనేది నా ఉద్దేశం అని చెప్తూ వచ్చాడు నాగార్జున. ఇంకా అండ్ కళ్యాణ్ కూడా ఏంటంటే సార్ నాకు ఎక్కడ ఇమాన్యుయల్ని అన్న కెప్టెన్ అవ్వకూడదని నాకు ఎక్కడ లేదు, బట్ ఫస్ట్ ప్రియారిటీ తనుజాకి ఇచ్చాను కాబట్టి ఫస్ట్ తనుజ ఉంది, సెకండ్ ఇమాన్యుయల్ ఉన్నాడు అని చెప్పి కళ్యాణ్ చెప్పాడు. బట్ దివ్య చేసింది ఏంటంటే తప్పు అని మనం చెప్పలేం, అది వాళ్ళ స్ట్రాటజీ. ఇప్పుడు పక్క వాళ్ళని ఓడించడానికి మీరు ఏమైనా చేయొచ్చు, that is the Bigg Boss, అదే బిగ్ బాస్. ఇంకా మీరు దాంట్లోకి వెళ్ళి నువ్వు నాకు మాట ఇచ్చావు, నా మాట తప్పావు, నువ్వు నాకు ఫేవర్ చేస్తా అన్నావు, ఇవన్నీ అవసరం లేదు. ఇంకా మీరు హెల్ప్ చేస్తారా చెయ్యరా అది మీరు చెప్తారు. హెల్ప్ చేస్తారా అంటే అఫ్కోర్స్ చేస్తామని చెప్తారు, చెయ్యమని ఎవరు డైరెక్ట్ చెప్పలేకపోవచ్చు. ఇంకా దాని తర్వాత ఏంటంటే టైం వచ్చినప్పుడు చేసే అక్కడ ఏమంటారు స్పేస్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. సో వాళ్ళకి ఆప్షన్ ఇప్పుడు దివ్యకి second option Tanuja, first option Emmanuel కాబట్టి ఖచ్చితంగా ఇమాన్యుయల్నే సేవ్ చేయాలనుకుంటుంది, ఇమాన్యుయల్నే కంటెండర్లో టాప్లో నించోబెట్టి క్యాప్టెన్ చేయాలనుకుంటుంది. సో ఎందుకంటే ఆ వీక్ అవ్వచ్చు, ఆ డే అవ్వచ్చు, మనం 1-2 డేస్ చూసుకుంటే వీళ్ళు సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, దివ్య వీళ్ళు ముగ్గురు ఒక టీం ఉన్నారు. అంటే అందరూ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా ఉన్నారు. ఇటు సైడ్ చూసుకుంటే రీతు, తనుజ అండ్ ఇంకా నిఖిల్ వీళ్ళు ముగ్గురు ఒక టీం ఉన్నారు. సారీ రీతు వీళ్ళు ఉన్నారు. సో ఇంకా వీళ్ళలో నుండి ఫస్ట్ నుండి కూడా దివ్య ఏమంటుంది, దివ్య, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురు ఏమనుకుంటా ఉన్నారు, మనం ఆల్రెడీ క్యాప్టెన్ అయినాం కదా, ఒకవేళ మనమే క్యాప్టెన్ అవ్వాలి అంటే మన ముగ్గురులో మాత్రమే మళ్ళీ క్యాప్టెన్ అవ్వాలి, సో మనకు that second chance వస్తుందని వీళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే తనుజ, రీతు, భరణి ఉన్నాడు. తనుజ, రీతు, భరణి, సో టోటల్గా 6 మెంబర్స్ ఉన్నారు అన్నమాట లాస్ట్లో. వీళ్ళు ముగ్గురు ఏమనుకుంటున్నారంటే మన ముగ్గురం ఆల్రెడీ క్యాప్టెన్ అవ్వలేదు కదా ఇంతవరకు కూడా, సో మన దాంట్లోనే క్యాప్టెన్ అవ్వాలనే స్ట్రాటజీ తోటి వీళ్ళు ఉన్నారు. సో బిగ్ బాస్ అక్కడ ఏం చేశాడంటే ట్రైన్ టాస్క్లో ఎవరైతే ఎక్కుతారో వాళ్ళని ఆ డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటికి వచ్చి ఒకరిని కిల్ చేయవచ్చు, ఒకరిని ఎలిమినేట్ చేయవచ్చు, ఈ కంటెండర్ పోటీలు ఉన్నాయని చెప్పి అది ఒకటి ఇచ్చాడు కదా. సో దాంట్లో అది టాస్క్ అవుతూ అవుతూ వచ్చింది, ఒక్కొక్కరిని కిల్ చేస్తూ లాస్ట్లో ఇంకా తనుజ, రీతు, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు మిగిలారు. సో ఆ ముగ్గురు మిగిలినప్పుడే అక్కడే అసలు గేమ్ అనేది. సో ఆ ముగ్గురులో ఎగ్జాంపుల్కి దివ్య రీతుని తీసేసింది అనుకోండి, నిన్న కళ్యాణ్ చెప్పాడు మనకి ముచ్చట ఆల్రెడీ. దివ్య రీతుని తీసేస్తే ఖచ్చితంగా హౌస్లో ఓటింగ్ పెడితే ఒకవేళ అంటే ఉన్న ఇద్దరిట్లో మీరు ఎవరు క్యాప్టెన్ అవ్వాలనుకుంటున్నారో ఓట్ చేయండి అని చెప్పి ఒకవేళ అంటే మాత్రం ఖచ్చితంగా ఏంటి, ఇటు సైడ్ భరణి అవ్వచ్చు, రీతు అవ్వచ్చు, కళ్యాణ్ అవ్వచ్చు, డెమాన్ అవ్వచ్చు, అండ్ ఇంకా నిఖిల్ అవ్వచ్చు, వీళ్ళు ఏంది గౌరవ్. సో చాలామంది తనుజకి సపోర్ట్ చేస్తామని చెప్పి తనుజ ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుండి మాట తీసుకుంది. సో ఇంకేంటంటే వీళ్ళందరూ కూడా తనుజకే సపోర్ట్ చేశారు, ఆల్రెడీ తనుజకి మాట ఇచ్చారు కదా, సో వాళ్ళు తనుజకి ఓట్ చేస్తే అప్పుడు ఇమాన్యుయల్ నేను గెలిపించుకోలేను. సో వీళ్ళ స్ట్రాటజీ ఏంటి, ఫస్ట్ నుండి కూడా క్యాప్టెన్సీ ఆల్రెడీ వీళ్ళ ముగ్గురు మధ్యలోనే ఉండాలి. సుమన్ శెట్టి దివ్య వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా మిగిలింది ఇమాన్యుయలే, ఇమాన్యుయల్కే క్యాప్టెన్సీ రావాలని చెప్పి ఉంది. సో ఖచ్చితంగా ఇమాన్యుయల్ని క్యాప్టెన్ చేసింది, తనుజాని ఎలిమినేట్ చేసేసింది, దాంట్లో తప్పేం లేదు. ఇంకా లాస్ట్లో ఇమాన్యుయల్ అండ్ రీతుకి ఒక గేమ్ పెట్టారు, అంటే ఒక వాటర్ మిలన్స్, బ్యాంబూ స్టిక్స్, ఇంకా కొంచెం బండలు, ఇవన్నీ పెట్టి బాల్స్ ఒక్కొక్కటి ఎంతెంత ఉన్నాయో కౌంట్ చేసి వచ్చి అక్కడ కొన్ని చక్రాలు ఉంటాయి, దానికి కరెక్ట్ నెంబర్ సీక్వెన్స్లో అన్నీ పెడితే దాంట్లోంచి ఒక స్వోర్డ్ వస్తుంది, కత్తి, దాంతో అది గ్లాస్ బ్రేక్ చేసి దాంట్లో ఉన్నటువంటి జెండాని ఆ ఫ్లాగ్ తీసి పైకి అనాలన్నమాట. సో అది చేశారు. రీతు పాపం ఫస్ట్ చేసింది, బట్ ఏంటంటే కొన్ని తప్పులు ఉన్నాయి, మిస్టేక్స్ ఉండి మళ్ళీ వెళ్ళి కౌంట్ చేసుకొని వచ్చేలోపు ఏంటంటే ఇమాన్యుయల్ కూడా వెళ్ళి మళ్ళీ కౌంట్ చేసుకొని వచ్చి ఇమాన్యుయల్ ఫస్ట్ బ్రేక్ చేశాడు. సో కొంచెం డిఫరెన్స్ టైం తోటి రీతు సెకండ్ చేసింది, బట్ ఇంకా ఫస్ట్ విన్నర్ అయిన వాళ్ళే క్యాప్టెన్ కాబట్టి ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయ్యాడు. ఈ ఒక్క టాస్క్ పైన, ఈ ఒక్క విషయం పైన అసలు దివ్య పైన ఫుల్ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు అండ్ పోర్ట్రే అయ్యేలా చేశాడు నాగార్జున కూడా. ఏంటంటే తనుజాకి అట్లా అయితేనే తనుజాకి ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, జనాలలో తనుజాకి సాఫ్ట్ కార్నర్ ఎక్కువ అవుతుంది అని చెప్పి నాగార్జున అండ్ ఇంకా బిగ్ బాస్ టీం వీళ్ళ యొక్క స్ట్రాటజీ అన్నట్టు. సో మీరు ఖచ్చితంగా కూడా అంటే ఈ దీనిపైన ఏమనుకున్నారో అండ్ నిన్నటి ఎపిసోడ్ గురించి మెయిన్గా మాట్లాడాలంటే నిన్నటి ఎపిసోడ్ గురించి ఏమనుకున్నారో కామెంట్ చేయండి. అంటే అన్ని ఎపిసోడ్లతో కంపేర్ చేసుకుంటే నిన్నటిది సండే ఎపిసోడ్లో అసలు ఉందా అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా మొన్న అయితే పాపం రాము అంటే ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి పాపం వెళ్ళిపోయాడు సాటర్డే రోజు. ఇంకా తనకేంటంటే మరీ ఇన్ని రోజులు అవుతుంది, నాకు ఏంటంటే ఇంట్లో వాళ్ళని వదిలి ఉండలేకపోతున్నాను అని చెప్పి ఒక పాట కూడా పాడాడు, తిన్నా తీరం పడతలే అని చెప్పి. సో ఇంకా అతను వెళ్ళిపోయిన తర్వాత నిన్న ఎలిమినేషన్స్లో అయితే ఒక్కొక్కరు సేవ్ అవుతూ వచ్చారు, ఒక్కొక్కరు సేవ్ అవుతూ వచ్చి దాని తర్వాత సాయి శ్రీనివాస్ని ఎలిమినేట్ చేస్తారన్నమాట. మరి అది బిగ్ బాస్ చేశాడా లేదంటే జనాల ఓటింగ్తో చేశారా అనేది కూడా తెలీదు. లాస్ట్లో తనుజ నాకు ఇక్కడ నాకు సేఫ్ గేమ్ అండ్ ఇంకా ఫేవరిజం చేసింది అని ఇక్కడ గట్టిగా నిల్చొని చెప్పొచ్చు, ఆ పాయింట్ పైన స్టాండ్ తీసుకోవచ్చు ఎవరైనా కూడా. ఎందుకంటే భరణి వచ్చి అడిగినప్పుడు నేను ఆల్రెడీ ఒకరికి మాట ఇచ్చాను, నేను మిమ్మల్ని సేవ్ చేయలేను, బట్ I will try అని చెప్పింది. లాస్ట్లో సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అవుతున్నప్పుడు నాగార్జున అడిగాడు, మీరు ఆ గోల్డెన్ బజర్ నొక్కినట్టయితే సాయి శ్రీనివాస్ సేవ్ అవుతాడు, ఆపోజిట్ పర్సన్ భరణి ఎలిమినేట్ అవుతాడు అని చెప్పింది.
సో అప్పుడు ఏం చేయాలి, ఈమె ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా గోల్డెన్ బజర్ నొక్కి సాయి శ్రీనివాస్ని సేవ్ చేసి ఈ భరణిని ఇంటికి పంపించాలి. బట్ ఎందుకు పంపలేదు అంటే ఫేవరిజం అండ్ ఇక్కడ బాండింగ్, రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా వీళ్ళ మధ్యలో ఉన్న relation, father and daughter relation ఇవన్నీ కూడా అడ్డొచ్చి ఆమె మళ్ళీ ఒకవేళ భరణి బయటికి పోతే నేను మళ్ళీ లో అవుతానేమో, ఆల్రెడీ ఫస్ట్ పైన 2 డేస్ అప్పుడే లో ఫీల్ అయింది ఆమె కొంచెం. సో నేను మళ్ళీ బయటికి వెళ్తే నేను మళ్ళీ లో ఫీల్ అవుతాను, నా కోసం స్టాండ్ తీసుకునే వాళ్ళు ఉండరు అని చెప్పి ఏం చేసింది, భరణిని సేవ్ చేసింది. ఆ గోల్డెన్ బజర్ యూజ్ చేయలేదన్నమాట. సో ఇది ఖచ్చితంగా కూడా సేఫ్ గేమ్ ప్లే అనొచ్చు, ఫేవరిజం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇంకా దానికి వేరే పేర్లు మీకు ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు, దాంట్లో తప్పే లేదు. సో ఏంటంటే కాకపోతే ఇవన్నీ చూపించకుండా దానిపైన సాఫ్ట్ కార్నర్ క్రియేట్ చేసి పాజిటివిటీ ఎక్కువ పుష్ చేసి తనకు ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగేలా బిగ్ బాస్ టీం అంతా కూడా చేస్తుంది. అదేవిధంగా బయట PR team కూడా అదే చేస్తుంది అనమాట. సో మీరు ఈ ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఇప్పుడు నెక్స్ట్ వీక్లో మళ్ళీ డబల్ ఎలిమినేషన్ అయితే ఉండదు, ఈసారి సింగిల్ ఎలిమినేషన్ ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ 1-2 వీక్స్ నుండి కూడా మనకు డబల్ ఎలిమినేషన్ అవుతూ వస్తుంది. అంటే ఒకసారి ఆయిషా వెళ్ళిపోయింది కొన్ని కారణాల వల్ల, అండ్ తర్వాత రాము వెళ్ళిపోయాడు కొన్ని కారణాల వల్ల. సో ఈ వీక్ ఖచ్చితంగా కూడా ఒకవేళ ఎవరైనా సేమ్ ఇదే తరహాలో ఇదే లాగా వెళ్ళిపోతే కనుక సో ఈసారి ఎలిమినేషన్ అసలు ఉండదన్నమాట. ఒకవేళ ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి ఈసారి రేపు నామినేషన్లో ఉన్న వాళ్ళు, సో ఈసారి అసలు ఎలిమినేషన్ ఉండదు అని చెప్పి మనకు వచ్చినటువంటి అప్డేట్ అనమాట. సో మరిన్ని ఇట్లాంటి కొత్త అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. డైలీ బిగ్ బాస్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.